ప్రేమలేని పెళ్లి పార్ట్ సిక్స్టీ సెవెన్. కత్తికి కావలసినవి మూడు ఐస్ క్రీంలు. ఏం చెయ్యాలో తెలియక ఆ రెండు ఐస్ క్రీంలు తీసుకుని వస్తుంటే భరత్ కత్తి వెనకగా వచ్చి ఒక ఐస్ క్రీం లాక్కొని పరుగులో వెళ్ళిపోయాడు. భరత్ పరిగెడుతుంటే కత్తి కొంత దూరం పరిగెట్టి, ఒరేయ్ దొంగ చచ్చినోడా, ఐస్ క్రీంలు కూడా దొబ్బుతారా, ఇదేం మాయరోగరంరా నీకు, బాగానే మొద్దులాగా చచ్చావు, ఐస్ క్రీంలు దొంగతనం చేయటమేంట్రా వెధవ అని, నీ పెళ్ళాన్ని కాకులెత్తుకుపోను, చిన్నపిల్లల నోట్లో చాక్లెట్లు తీసుకునే ఎదవ చచ్చినోడా. భరత్ని వెనక నుంచి చూసి భరత్ అని గుర్తుపట్టక తిట్టేసి, ఈ ఒక్క ఐస్ క్రీమ్ అయినా అక్కికి ఇద్దాంలే అని ఇక ఆగి సొక్కు తీర్చుకుంటుంటే భరత్ కత్తి తిట్లను ఎంజాయ్ చేస్తూ వెళ్ళి అక్కడ బల్ల మీద ఆమెకు ఎదురుగా కూర్చున్నాడు. కత్తి ఒక్కసారిగా భరత్ను చూసి కళ్ళు మెరిసి భరతూ అంటూ స్పీడ్గా వెళ్ళి భరత్ ఒడిలో ల్యాండ్ అయింది. కత్తి చేతులు భరత్ మెడని చుట్టేసి, ఎప్పుడొచ్చారు, ఒక ఫోన్ కూడా చెయ్యలేదు అని పాప ఆనందాన్ని ఎలా తెలపాలో తెలియక నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉంది. భరత్ కత్తి మాటల ప్రవాహాన్ని భరించలేక పెదవులు అందుకున్నాడు. కత్తి పాప బెంగ తీర్చి తన బెంగను తీర్చుకున్నాడు. శివ జ్యోతి పార్కుకు వచ్చినప్పుడు ఇద్దరు సపరేట్గా వెళ్ళి దూరంగా కూర్చున్నారు. ఎవ్వరు చూడటం లేదు అనేసి శివ జ్యోతి ఒడిలో పడుకొని, జ్యోతి మన సెకండ్ నైటు అన్నాడు. జ్యోతి నేనేం చెయ్యను మరి అన్నది. శివ ఏదో ఒక ప్లాన్ చెప్పవే అన్నాడు. జ్యోతి మీ ఇంటికి తీసుకుపో అన్నది. శివ వామ్మో అమ్మ చెల్లి బాగుండదు అంటుంటే జ్యోతి పోని మా ఇంటికి రా, డాడీ ఉన్నాడు, డాడీకి చెప్పి నా రూమ్కి వచ్చేయి అన్నది. శివ చిచి అలా ఎలా చెప్తారే అన్నాడు. జ్యోతి మరి ఏం చేస్తావు అంటుంటే శివ బాగా తెలివి కలవాడిలా హోటల్ రూమ్ తీసుకుందామా అన్నాడు. జ్యోతి తీసుకుందాము, మనమేమో ఎంజాయ్ చేద్దాము, పోలీసులు రైడింగ్కు వచ్చి మన ఇద్దరిని బుక్ చేస్తారు, రేపొద్దున ఫలానా లాయర్ కూతురు ఫలానా అతనితో రాసలీలలు అని పెద్ద పెద్ద హెడ్లైన్స్లో పేపర్లో పడుతుంది, అప్పుడు ఇంకా బాగుంటుంది అన్నది. శివ చిచి అలా అసలే వద్దు అయితే అన్నాడు. జ్యోతి కదా, అందుకే తమరు మూసుకొని ఎంగేజ్మెంట్ అంటున్నారు కదా, ప్రిపేర్ అయ్యి తర్వాత చూద్దాంలే అన్నది. శివ అప్పటి వరకు పస్తులేనా అన్నాడు. జ్యోతి ఎందుకు పస్తులు ఉండటం, సూపర్ ఫిగర్స్ ఉంటారు, బుక్ చేసుకో అన్నది. శివకి ఏమీ అర్థం కాక పాపం ఫిగర్సా వాళ్ళెవరు అన్నాడు. జ్యోతి ఫలానా వారు, వాళ్ళ చేతిలో నీ బాడీ పెడితే మీకు ఎక్స్పీరియన్స్ కూడా బాగా వస్తుంది అంటుంటే శివ గుర్రుగా చూస్తూ, నీకు నేను ఎలా కనపడుతున్నానే, నీ దగ్గరికి రావటానికే చస్తాను, ఇంకా వేరే పాపల దగ్గరికి కూడానా, ముఖాన్ నా ముఖానికి అంత లేదులే అన్నాడు.
జ్యోతి మనసులో నీకంత లేదని నేను ఇంతలా బాధపడుతున్నారా సచ్చినోడా, నా దగ్గర కూడా భయపడి చస్తావని నేను ఒక ఆడపిల్లగా చేయకూడని పనులన్నీ నీకోసం చేసి చస్తున్నా అని లోపల అనుకుని బయటికి జ్యోతి శివతో, ఎందుకు లేదు, అంతా ఫస్ట్ నైట్ బాగానే జరిగింది కదా, అలా చేస్తే పాపలు పరిగెత్తుకుంటూ వస్తారు అన్నది. శివ అది లేదని కాదే, నాకు వేరే వాళ్ళని చూస్తే ఎటువంటి ఫీలింగ్స్ రాదు అన్నాడు. జ్యోతి శివని ఇష్టంగా నుదుటిపై ముద్దు పెడుతూ ట్రై చేస్తే ఎక్కడైనా వస్తుంది అన్నది. శివ నీకు దండం పెడతానే, ఆ టాపిక్ వదిలేయ్, మన ఇద్దరము కలిసి ప్లాన్ కలిసే ప్లాన్ చెప్పు అన్నాడు. జ్యోతి నీ ఆత్రానికి తగినట్టు డాడీ ఏదో వర్క్పై బయటికి వెళ్లాల్సి ఉంటే రణధీర్ సార్ ఫోన్ చేసి ఎంగేజ్మెంట్ ప్లాన్ చెప్పారు, డాడీ వెళ్ళవలసిన పని పోస్ట్ పోన్ చేశాడు. శివ వెంటనే అకిరా హౌసెస్లో మీకు క్వార్టర్ ఉందా అన్నాడు. జ్యోతి రణధీర్ సార్ అడిగారు, డాడీ ఎలాగూ శివకిస్తున్నారు, శివకి పెళ్లి చేస్తే జ్యోతి అక్కడికే వస్తుంది కనుక నేను అక్కడికి రాలేను బాబు అని చెప్పేశాడు. శివకి అక్కడ కూడా నిరాశగానే అనిపించింది. చక్కగా ఎంగేజ్మెంట్ అయ్యాక దగ్గర దగ్గరగా ఉంటే ఎప్పుడు వీలైతే అప్పుడు అనుకున్నాడు. అక్కడ కూడా శివబాబుకి నిరాశే మిగిలింది. ఆ చల్లని వాతావరణంలో ముద్దు ముచ్చట్లు అయిపోయాక అందరూ రెస్టారెంట్కి వెళ్ళారు. చక్కగా మూడు జంటలు తినేసి ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోదాము అనగా భరత్, బావా అక్కినేని నేను తీసుకుపోతా అన్నాడు. రణధీర్ వద్దులేరా, అది ఉండదు, అందులో చాలా రోజుల తర్వాత నన్ను చూస్తుంది, ఈరోజు అసలే ఉండదు, నువ్వు బాగా రెస్ట్ తీసుకొని మొత్తం పనులు చూడు, నేను టూ డేస్ ఆఫీస్ వైపు రాను, మీ అక్క కూడా రాదు అన్నాడు. భరత్ నవ్వుతూ అందుకే కదా టెన్ డేస్లో కావాల్సిన వర్క్ని ఎయిట్ డేస్లో కంప్లీట్ చేసి ఈ టూ డేస్ రెస్ట్ తీసుకుంటారు అని అన్నాడు. భరత్ బావా అని చిలిపిగా అన్నాడు. రణధీర్ రెస్టా తొక్క, ఇంకా రణధీర్ మనసులో రెస్టా తొక్క, ఇంకా ఎక్కువ వర్క్ చేయాలిరా బాబు అని మనసులో అనుకుని బయటికి అవునరా బాగా టైర్డ్ అయ్యాను, టూ డేస్ రెస్ట్ కంపల్సరీ అన్నాడు. వీళ్ళ మాటలు వింటున్న ధరణికి ఎక్కడ లేని సిగ్గు వచ్చేసింది. భరత్ ఏమంటున్నాడో తెలుస్తూనే ఉంది. రణధీర్ మాటలు అర్థమవుతున్నాయి. ధరణి దించిన తల ఎత్తలేదు. శివ వీళ్ళ మాటలు వింటూ లైసెన్స్ ఉంటే ఇంత బాగుంటుంది, మాకు ఆ లైసెన్స్ లేకనే ఇన్ని తిప్పలు అని మనసులో మూగగా బాధపడ్డాడు. రణధీర్ అమ్మ వాళ్ళకి చెప్పు మేము పాత ఇంటికి వెళ్తున్నాము అన్నాడు. భరత్ చిలిపిగా ఒక్కసారి అందరినీ చూసి వెళ్ళొచ్చు కదా బావా అని అన్నాడు. రణధీర్ భరత్ని కొరకొరగా చూస్తూ నాకు టైం వస్తుంది అప్పుడు చెప్తా నీ సంగతి అని అన్నాడు. భరత్ మనసులో అక్క నువ్వు సంతోషంగా ఉంటే నాకు అంతకంటే ఏమి కావాలి బావా, అది ఎన్ని కష్టాలు పడిందో దాన్ని నువ్వు అలా ప్రేమగా చూస్తుంటే నాకే మనసుకు హాయిగా ఉంది అని మనసులో అనుకొని భరత్ రణధీర్కి ఆల్ the best అని నవ్వుతూ అన్నాడు.
అందరికీ ఏదో అనుకోగానే రణధీర్, ఒరే బామర్ది నీకు బాగా ఎక్కువ అవుతుంది అన్నాడు. భరత్, అదేంటి బావా, మీకు టైం వచ్చినప్పుడు నన్ను ఆడుకుంటాను అన్నారు కదా, దానికి ఆల్ the best అన్నాడు. రణధీర్ కత్తి వంక చూస్తూ, నీకు వాడితో ఫ్యూచర్ ఏమనిపిస్తుంది అన్నాడు. కత్తి మనసులో, నా బొంద ఏమనిపిస్తుంది, వాడు చెప్పింది సాగుతుంది, నేను లొడాలొడా వాగటం, వాడు నా నోరు మూపియటం అని లోపల అనుకొని భరత్తో స్టార్స్ లెక్క పెట్టిద్దామనుకుంటున్నానన్నయ్యా అన్నది గర్వంగా. రణధీర్, గుడ్, అలాగే ఉండు, వాడికి చుక్కలు చుక్కలు చూపించాలి అన్నాడు. కత్తి మనసులో, ఆ చుక్కలను కలిపి ముగ్గు వేస్తాడు, అందులో నన్ను కూర్చోబెడతాడు, నన్ను ఒక గొబ్బెమ్మను చేసి అందులో పెడతాడు, అతని గురించి నీకు తెలిసి కూడా ఎందుకన్నయ్యా నన్ను అడిగేది అని అనుకొని పైకి తల గంగిరెద్దులా ఊపింది. నవ్వుతూ అలా అందరూ సరదాగా మాట్లాడుకొని ఎవ్వరింటికి వారు ప్రయాణం అయ్యారు. కరత్ భరత్ కత్తిని ఇంటి దగ్గర దింపి వెళ్ళిపోయాడు. శివ జ్యోతిని ఇంటి దగ్గర దింపాక జ్యోతి రూమ్లోకి ఎలా పోవాలా అని ప్లాన్ చేశాడు. ఏది సక్సెస్ కాక ఉసూరు అంటూ ఇంటి బాట పట్టాడు. రణధీర్ ధరణిని అక్కినేని తీసుకుని తమ ఇంటికి వెళ్ళారు. విరహంలో ఉన్న ఇద్దరి తనువులకు మనసుకి అక్కి ఎనలేని పరీక్షలు పెడుతుంది. తండ్రిని చాలా రోజులకి చూసిన అక్కి పాపకి అసలు నిద్రే రావటం లేదు. విరహంలో ఉన్న తనువులు తాపంతో అల్లాడుతున్నాయి. అక్కినేని ఎన్నిసార్లు ఊయలలో వేసినా జారి బెడ్ మీదికి వస్తుంది. రణధీర్ ధరణిని దగ్గరికి తీసుకుంటుంటే అక్కి రణధీర్ని కొడుతూ ఆచిపోయేటప్పుడు అమ్మ నిన్ను కొట్టింది అని అప్పటి విషయాలు గుర్తు చేసి మరీ మరీ ధరణిని దూరం పెడుతుంది. అక్కి మాటలకు నవ్వాలో ఏడవాలో తెలియక ఇంకో బేబీ మనకి ఇప్పట్లో వద్దే అన్నాడు రణధీర్. రణధీర్ అవస్థను గమనించిన ధరణి నవ్వుకుంటూ, పాపం జర్నీ వల్ల అలసిపోయాడు, ఇన్ని రోజులు రొమాన్స్ లేక బాబుకి ధరణి పాపను చూడగానే హైలోకి వచ్చేస్తున్నాయి, పరిస్థితి అనుకూలించటం లేదు. రణధీర్ బాధను అర్థం చేసుకొని ధరణి అక్కి పాపను ఒళ్ళో పడుకోబెట్టుకుంది. ధరణి అక్కితో, నువ్వు ఉదయం దిలీప్ బావను కొట్టావట కదా, దిలీప్ బావ అభి మామతో చెప్తాడు, నిన్ను మామ స్టేషన్లో పెట్టి కొడతాడు అన్నది. అక్కి ఎవరికీ భయపడదు, కానీ అభినవ్ పోలీస్ డ్రెస్ చూస్తే కాస్త భయపడుతుంది. ధరణి ఆ చిట్కా ఇక్కడ ఉపయోగించింది. అక్కి భయంగా తల్లి ఒడిలో చేరి గుండెల్లో ఒదిగిపోయింది. పాలు తాగుతూ నిద్రపోయింది. రణధీర్ ఊపిరి పీల్చుకుని ధరణి ఒడిలో పాపను మెల్లగా ఊయలలో చేర్చాడు. వెంటనే ధర ధరణి మీదికి చేరిపోయి, నువ్వు గ్రేట్, దాన్ని నిద్రపుచ్చినందుకు అంటూ ముద్దుల వర్షం కురిపిస్తున్న రణధీర్ని ధరణి, ఆగండి, మీరు ఫ్రెష్ అవ్వలే, నేను ఫ్రెష్ అవ్వలే, ముందుగా నేను ఫ్రెష్ అయ్యి వస్తా అని లేస్తుంటే రణధీర్, నువ్వు ఒకసారి నేను ఒకసారి ఎందుకు బంగారం, ఇద్దరం ఒకసారి చేద్దాం అని ధరణి పాపని ఎత్తుకొని వాష్రూమ్లోకి చేరాడు.
అప్పుడు మొదలైన ప్రణయ సంగీతం. ఒకరికి ఒకరు తీయని రాగాలు ఆలపిస్తూ ఒకరిపై ఒకరికి ఎంత ప్రేమ ఉందో ఆ గానామృతాన్ని మనసారా ఆస్వాదిస్తూ టైం అనేది లేదు, నిద్ర అనేది లేదు. అసలే అంతంత మాత్రంగా ఉన్న వారి వైవాహిక జీవితంలో ఇప్పుడిప్పుడే చిగురిస్తున్న చిగురులకు ఎనిమిది రోజులు చెమట నీరు లేక చిగురులు వాడిపోతున్నాయని వారి చెమట చుక్కలను ఆ చిగురులకు అందిస్తుంటే అది ఒక్కొక్కటిగా తేజోవంతంగా మారి ప్రేమ మొక్క తయారైంది. అలా ఆ రాత్రి నిద్రని మరిచారు. మరుసటి రోజు రణధీర్ ఉదయాన్నే భరత్కి ఫోన్ చేసి అక్కీని తీసుకొని వెళ్ళమన్నాడు. భరత్ వచ్చే వరకు రణధీర్ పాపను బయట నుంచి బయటే ఇచ్చి పంపించేశాడు. రణధీర్ బాబుకు ఎంతకీ దాహం తీరక ధరణి పాపని మరలా ఒక పట్టు పట్టాలని వచ్చాడు. అప్పటికి అలసి సొలసి ఆదమరచి నిద్రపోతున్న ధరణిని చూసి జాలిగా అనిపించింది. ఇద్దరికి కలిపి బ్లాంకెట్ కప్పి వెచ్చని కౌగిలి ఆమెకి ఇచ్చాడు. ఇద్దరూ ఆదమర్చి నిద్రపోయారు. ఇద్దరు ఎప్పుడో భార్యాభర్తలుగా మారినా వారి జీవితం సంపూర్ణంగా ఏ రోజు సాగలేదు. ఇప్పుడిప్పుడే వారి జీవితాలు ఒకరికి ఒకరం అన్నట్టుగా, ఒకరి కోసం ఒకరం ఉన్నాము అన్నట్టుగా ఆ ఎనిమిది రోజుల కాలం కూడా వారికి ఎనిమిది యుగాలుగా అనిపించి ఒకరి వేదన ఒకరు కౌగిలిలో తీర్చుకుంటూ ఆదమర్చి నిద్రపోయారు. అలా రాత్రి నిద్రను మరిచారు. ఉదయం టిఫిన్ తినాలి అనేది మరిచి పడుకుండిపోయారు. లంచ్ టైంలో బాడీలో ఆకలి పుట్టించింది, నిద్రను చెడగొట్టింది. ఆకలి బాధ తీర్చకపోతే బాడీ పనిచేయదు కనుక రణధీర్ లేచి ఫుడ్ ఆర్డర్ పెట్టి తను వాష్రూంలోకి వెళ్ళాడు. రణధీర్ తిరిగి వచ్చే వరకు కూడా ధరణి మేలుకోలేదు. ధరణిని లేపితే నాకు ఓపిక లేదండి, నన్ను పడుకోనివ్వండి అని మాత్రం అంటుంది. ఒసేయ్, తిండి తినకపోతే ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది, లెగు ఫ్రెష్ అయిపో అని బలవంతంగా లేపాడు. ఎంత లేపినా ధరణి మాత్రం లేవటం లేదు. రణధీర్ ధరణిని ఎత్తుకొని పోయి బాత్ టబ్బులో పడేశాడు. చల్లటి నీళ్ళలో నిద్రమత్తు తేలింది ధరణికి. రణధీర్ ఆమెతో పాటు టబ్బులోకి వస్తుంటే ధరణి దండం పెడుతూ నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, ఆకలి వేస్తుంది అని బ్రతిమిలాడి పంపించింది. కష్టంగా ఫ్రెష్ అయ్యి వస్తే రణధీర్ ఇష్టంగా ఆమెకు ఫుడ్ తినిపించాడు. ఇద్దరికీ శరీరంలో బడలిక తీరింది, కడుపు నిండింది. అలా వారు వారి ప్రేమానురాగాలను పంచుకుంటూ ప్రపంచంలో ఉన్నది తామిద్దరమే అన్నట్టు ఒకరికి ఒకరు, ఒకరిలో ఒకరు మమేకమైపోయారు. ఆ రాత్రికి భరత్ అక్కీని కత్తిని బయటికి తీసుకెళ్ళాడు. కత్తి అల్లరికి అక్కీ అల్లరికి ఇద్దరి అల్లరితో రణ భరత్కి మెంటల్ వచ్చేసింది. అక్కి అలసిపోవాలని ఆటలతో బయటికి తీసుకువచ్చాడు.
అక్కి అలసిపోవటమేమో కానీ భరత్కి మాత్రం ఇద్దరు చుక్కలు చూపించారు. కత్తిని చూస్తూ దీన్ని నేను పెళ్లి చేసుకుని ఏం చెయ్యాలి అని బాధగా రోదించాడు. ఇద్దరూ కలిసి అంతలా అల్లరి చేస్తున్నారు. అక్కి అలసిపోయేదాకా ఊరంతా తిప్పి నిద్రపోయాక ఇంటికి వచ్చి ఆర్తి దగ్గర పడుకోబెట్టి అక్కి నిద్రలేస్తే తనకు చెప్పమని ఆర్తికి చెప్పి తన గదికి వెళ్ళాడు. అలా ఆ రాత్రి అక్కినేని భరత్ తన దగ్గరే ఉంచేశాడు. ఇక ధరణికి రణధీర్కి అక్కి కూడా అడ్డుగా లేదు. టైం మర్చారు, నిద్ర మరిచారు, ఆకలి మర్చారు. వారిద్దరు ప్రేమను తింటూ బతికారు. అలా రెండు రోజులు కానీ వారు బయటికి రాలేకపోయారు. అప్పటికి రణధీర్కి రావాలని లేదు. కాకపోతే అక్కడ అక్కి బర్త్డే టైం దగ్గర పడుతుంది. తప్పక మరలా ఆఫీస్కి బయలుదేరారు. అందరూ ఎవరి పనుల్లో వారు బిజీ అయిపోయారు. అక్కి హౌసెస్ ఓపెనింగ్కి అక్కి బర్త్డే, కత్తి భరత్ ఎంగేజ్మెంట్, శివ జ్యోతుల ఎంగేజ్మెంట్లు ఫిక్స్ చేసి అంగరంగ వైభవంగా అక్కి హౌసెస్ను ఓపెనింగ్ రోజు చేయాలని ఆ కాలనీలో పెద్దగా స్టేజ్ అరేంజ్ చేసి భారీగా ఏర్పాట్లు చేశారు. అక్కి బర్త్డే, నలుగురు ఎంగేజ్మెంట్ అనేది మాత్రమే ధరణికి తెలుసు. అక్కి హౌసెస్ గురించి ఇంకా ధరణికి తెలియదు. కానీ బర్త్డే ఏర్పాట్లు ఎక్కడో చేస్తున్నారు అనుకుంటుంది. బర్త్డే ముందు రోజే ఆ హౌసెస్ ఎవరికి వారికి అలాట్ చేశారు అనేది, ఎవరికి ఎవరికి కావాలి అనేది వాళ్ళకి అలాట్ చేశారు. మరుసటి రోజు ఎవరు ఇంటికి వారు గృహప్రవేశము చేసుకోమని చెప్పారు. అకిరా గ్రూప్స్లో అందరూ బిజీ అయిపోయారు. రణధీర్ వారి ఇంటి గృహప్రవేశానికి కావలసిన ఏర్పాట్లు తను చేసుకున్నాడు. భరత్ తనది తాను చేసుకున్నాడు. అభినవ్ మేఘనాలు కూడా ఒక హౌస్ అలాట్ చేశారు. వారి ఏర్పాట్లు వారు చేసుకున్నారు. శివ వారికి ఒక హౌస్, మాధవ్కి ఒకటి, రణధీర్ తల్లిదండ్రులకు కూడా ఒకటి. ఎందుకంటే ఆర్తి ఇప్పుడు వారితో ఉంటుంది. రణధీర్ తల్లిదండ్రులకు దగ్గరగా ఉండాలి, తన భార్యతో సంతోషంగా ఉండాలి అనుకుని అలా తల్లిదండ్రులకు సపరేట్గా చేశాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.